మేము బాబా గారు మాంసం తినేవాడా? మీరు బాబా గారు భక్తులు కాబట్టి అడుగుతున్నాను.
హ్మ్. వండేవాళ్ళు, తినేవాళ్ళు.
సాయిబాబా వారు.
హ్మ్.
అంటే ఒక మనిషి మాంసాహారం తిని దైవిక పూజలు చేయవచ్చంటారా?
ఇప్పుడేంటంటే మాంసాహారం తింటే పాపం తగులుతది కాదు. ఇప్పుడు మనకి అలాగే డివైడ్ అయింది కదా!
అవును.
<chuckles> ఇప్పుడు ఏంటంటే పాతకాలం నుంచి ఏంటంటే ఎవరు ఏ పని చేయాలో వాళ్ళు ఆ పనే జేయాలి.
ఓకే.
అవునా? కొంతమంది వెజిటేరియన్‌గా ఎందుకంటే వాళ్ళు చేసే వృత్తి అట్లాంటిది. ఆ వృత్తికి వాళ్ళు నాన్ వెజిటేరియన్ తినకూడదు.
ఓకే.
ఇప్పుడు వేరే వృత్తులుంటాయి. వాళ్ళు కేటగరీస్ ఉంటాయి కదా!
హ్మ్.
మన సిస్టమ్ క్యాస్ట్ సిస్టమ్‌లో ఇట్లా కేటగరీ.
అవును.
ఒక్కొక్క తెగకి సంబంధించి వాళ్ళు తింటారు. తినే వాళ్ళని ఎందుకు ఆపాలి మనం?
ఓకే.
అంటే ఈ మధ్య కాలంలో ఏంటంటే నాన్ వెజ్ తినకపోతే మనకి మోక్షం దొరుకుతది, భక్తి ఎక్కువైపోతది. కాదు, మీరు తినాలి అని మీరు తినే ఫ్యామిలీ నుంచి వచ్చారు.
హ్మ్.
తినొచ్చు మీరు.
ఓకే.
తినని ఫ్యామిలీ నుంచి వస్తే తినకండి. ఈ మధ్య ఏంటంటే రివర్స్ అయిపోతుంది.
ఓకే అండి. రివర్స్ అయిపోతుంది.
<chuckles> తినకూడని వాళ్ళు తినేస్తున్నారు.
వాళ్ళు ఇటు
తినాల్సిన వాళ్ళు తినట్లేదు.
అవును.
కాబట్టి దాని మీద అంత స్ట్రెస్ చేయక్కర్లేదు. ఇప్పుడు మనకి మనం కొన్ని పెట్టుకుంటాం. కార్తీక మాసంలో తినము. లేకపోతే శ్రావణ మాసంలో తినము. వారంలో ఈ పలానా రోజు నేను తినను. సో, మీరు మీకు స్టిక్ ఆన్ అయిపోండి తప్పిస్తే కంప్లీట్‌గా నేను ఫస్ట్ ఇప్పుడు నా దగ్గరికి ఎవరైనా వచ్చినప్పుడు కూడా నేను నాన్ వెజ్ అస్సలు తినను మ్యామ్. కంప్లీట్‌గా వదిలేసాను. అంటే ఎందుకు వదిలేయాలి?
ఓకే.
నిజంగా వదిలేయాలి, ఆరోగ్యం సహకరించట్లేదు. వదిలేస్తేనే మీకు ఆరోగ్యం బావుంటుంది అంటే వదిలేయొచ్చు. నాన్ వెజ్ తిన్నంత మాత్రాన మీకేదో పాపం తగులుతదో, లేకపోతే భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహించడో అట్లా ఏమీ లేదు.
ఓకే మ్యామ్.
కాబట్టి ఇలాంటి అనవసరమైన అపోహల్లో వాటిలోకెళ్ళకండి. అనవసరంగా రుద్దేయకండి అందరికి. మీరు నాన్ వెజ్ తినడం ఆపేసేయండి. కొన్ని కొన్ని ఉంటాయి. మనం హోమాలు చేసుకున్నప్పుడు, వ్రతాలు చేసుకున్నప్పుడు, నోములు చేసుకున్నప్పుడు అట్లాంటి రోజులు మనం మాంసాహారము ఇవన్నీ అవాయిడ్ చేయాల్సిందే.
అవును.
అప్పుడు చేయండి అంతే.
మేము రీసెంట్‌గా ఒక 6 నెలల నుంచి కూడా బాబా వారు హిందూ కాదు, ముస్లిం.
హ్మ్.
కాబట్టి మన హిందువులు పూజించకూడదు.
హ్మ్. <coughs>
బాబావారు దైవం కాదన్న ప్రచారం జరుగుతుంది.
హ్మ్.
దీన్ని మీరు ఏకీభవిస్తారా?
ఆయనెప్పుడు దైవం అని ఎక్కడ చెప్పలేదమ్మా. ఆయనను ఒక గురువుగా భావిస్తాం అంతే మనం.
ఓకే.
ఆయన గురువు అంతే. సిద్ధ గురువు గూడా కాదు. ఆయన గురువు అంతే. ఎందుకంటే ఆయన బోధనలు, ఆయన చేసే పనులు, ఆయన మాటలు గాని, ఆయన మంచే చేశాడు. ఇప్పుడు షిరిడి ఒకసారి మనం సచ్చరిత్ర చదివితే ఆయన ఎలా వచ్చారు? ఆ షిరిడీని ఎలా చేశారు? ఎలా ఉండే ప్రదేశం ఎట్లా అయింది అన్నది మనకంతా తెలిసిపోతది. ఆయన ఏ రోజు ఎవరికీ చెప్పలేదు. నువ్వు వచ్చి నన్ను పూజించని చెప్పలేదు. నువ్వొచ్చి నాకు పలానా కిరీటం పెట్టని చెప్పలేదు. లేకపోతే నువ్వు నాకు పెద్ద పెద్ద గుళ్ళు కట్టించమని చెప్పలేదు. ఆయన ఉన్నారు. ఆయన ఉన్న దగ్గరికి అందరూ ఎళ్ళేవాళ్ళు.
ఓకే.
ఆయన వద్దే అనేవాళ్ళు. ఇవన్నీ నాకెందుకు అనేవాళ్ళు. బట్ ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకోండి అని చేసుకుంటూ వెళ్ళిపోయారు తప్పిస్తే, ఆయన హిందువో, ముస్లిమో ఎవరికీ తెలీదు. చాలామంది ముస్లిమే అంటారు. ముస్లిమ్స్ అయినా కానీ మనం గురువుగా భావించినప్పుడు ఎవరైనా గురువే కదా! ఇప్పుడు నాకు టీచర్ ముస్లిం ఉంటది. ఆ టీచర్‌ని నేను రిజెక్ట్ చేస్తానా? చేయలేను కదా! ఆవిడ దగ్గర స్టిల్ నేనెళ్లి చదువుకుంటాను. నేనెళ్లి నాకు కావాల్సింది నేను నేర్చుకుంటాను. అయితే ఇక్కడేంటంటే ఎవరికైతే నమ్మకం లేదు, పూజించొద్దు, ఎవరినైనా పూజించొచ్చు. ఇప్పుడు నాకు నాకు మా పలానా టీచర్ దగ్గరికెళ్తే నాకు చాలా జ్ఞానోదయం అయింది. ఆ టీచర్‌ని నేను అసలు జీవితంలో మర్చిపోలేను అంతే. అంతకు మించి ఇప్పుడు వేరే వాళ్ళందరికీ ఈ టీచర్ నాకు బాగా చేశారు కాబట్టి మీరందరూ ఆ టీచర్‌ని ఎళ్లి పూజ చేయండి అని ఎవరు ఎవరిని చెప్పలేము. ఎవరి అంటే it's your personal choice అన్నమాట.
ఓకే.
ఎవరి పర్సనల్ చాయిస్ వాళ్ళకి. చేయొద్దు అని మనం చెప్పలేము. చేయకూడదు అని మనం కూడా చెప్పలేము. కాకపోతే ఎవరు తెలివితేటలు, ఎవరు విచక్షణ వాళ్ళకు ఉండాలన్నమాట. నేను పలానా భగవంతుడిని ఇప్పుడు నాకు వర్క్ అయినట్టు మీకు అవ్వాలని రూల్ లేదు కదా!
అవును.
నేను వారం రోజులు బాబా పారాయణం చేస్తే నా జీవితంలో ఎన్నో మిరాకిల్స్ జరిగినాయి. అట్లా అని చాలామంది 10 సార్లు చదివినా వాళ్ళ జీవితంలో జరగట్లేదు. కాబట్టి వాళ్ళకి నమ్మకం ఉండదు. నాకు నమ్మకం ఉంటది. కాబట్టి మనం మన నమ్మకాలు, మన కర్మలను అనుసరించి మనం ఒక భగవంతుడికి దగ్గర అవుతాం అంతే.
ఓకే.
ఒక గురువుకి దగ్గర అవుతాం.
ఎందుకంటే మ్యామ్, బాబా వారిని మన సనాతన ధర్మంలోనే ఒక ప్రధాన దైవంగానే మార్చారు మన హిందువులు. అది మన హిందువుల గొప్పతనం.
అంతే.
విభూతి బొట్లు పెడుతున్నారు. బాబావారి దగ్గర శివలింగాలను, అమ్మవార్లను ప్రతిష్ఠ చేస్తున్నారు. బాబావారు ఇది కోరుకున్నారా?
ఈ బాబా వారిని ప్రతిష్ఠ చేయడం అన్నది I think it's purely on a commercial angle అమ్మా.
ఓకే.
ఓకే. నాకు తెలిసి ఓకే. నాకు అంటే ఇది ఫారంలో it's okay. నాకెవరో ఒక దగ్గర ఏదో డిస్కషన్ అవుతుంటే ఎళ్లి కూర్చొని ఎవరికో ఒక గుడి కట్టాలని ఉందన్నమాట.
హ్మ్.
ఆ గుడి కట్టే ప్రాసెస్‌లో వాళ్ళు ఇట్లా మాట్లాడుకుంటున్నారు. <smacks lips> నేను ఎప్పటినుంచో పలానా టెంపుల్ కట్టాలనుకుంటున్నాను. ఆ టెంపుల్ కడితే దాని ప్రొసీజర్ ఏంటంటే టక్‌మని ఇంకొక అతను వచ్చాడనమాట. ఆయన చాలా చాలా దశమహావిద్యలు ఇట్లాంటివన్నీ చేస్తా ఉంటాడు అతను. అతను ఏమన్నాడంటే నేను మీకు ఒక సజెషన్ ఇస్తాను.
Okay ma'am.
మీరు గుడి పెట్టండి. సాయిబాబాని పెట్టండి.
హ్మ్.
సో, అలా పెడితే ఏమవుతుందంటే మీకు ఎండోమెంట్స్ వాళ్ళ నుంచి ప్రెషర్ ఉండదన్నారు.
ఓకే.
ఓహో! ఇలాంటివి కూడా ఉంటాయా? నాకు నిజంగా అంత ఐడియా లేదు అప్పటిదాకా.
Okay ma'am.
So, ఏంటంటే బాబా గారిని ఒక ఎందుకంటే ఆయన గురువు కదా! కాబట్టి ఆయనది గుడి కూడా ఉన్న టెంపుల్స్‌లో అది కూడా పెట్టేస్తే వాళ్ళకి అవి ఎండోమెంట్స్‌లోకి వెళ్ళకుండా ఉండడానికి సంథింగ్ ఏదో సమ్ గవర్నమెంట్ రిలేటెడ్ ఏదో ఉంది. కాబట్టి ఇవన్నీ చేస్తున్నారు తప్పిస్తే, బాబా మీద భక్తితోటైతే బాబాకి స్టాండ్ అలోన్‌గా ఒక టెంపుల్ కట్టించొచ్చు. ఏ గుడి కట్టించాలి మీకు నిజంగా గుడి కట్టించాలని ఉంటే అది నార్మల్‌గా ఏ ప్రొసీజర్ అయితే ఫాలో అవ్వాలో ఆ ప్రొసీజర్ ఫాలో అయ్యి గుడి కడితే సరిపోతది.
Okay ma'am.
ఇట్లాంటివన్నీ ఏవైతే ఉంటాయో ఇవన్నీ చిన్న చిన్న ఇవి చేస్తుంటారు కదా! ట్వీకింగ్ అంటూ ఉంటారు.
హ్మ్.
అట్లాంటివన్నీ చేయకుండా నార్మల్ గుడి కట్టేస్తే సరిపోతది.
మ్యామ్, బాబావారు రెండో జన్మ గురించి చెప్పాడా?
ఆయన మళ్ళీ పుడతానని అయితే చెప్పారు. అయితే ఆయన మళ్ళీ పుడతాను అని చెప్పే ప్రాసెస్‌లో చాలా మంది మధ్య మధ్యలో గురువులు వచ్చారు, నేనే బాబాని అది ఇది అని అన్నారు.
హ్మ్.
బట్ ఆయన వచ్చినప్పుడు డెఫినిట్‌గా మనకు తెలుస్తది.